Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Sir, Rangareddy తర్వాత ఎక్కడికి వచ్చారు?
Rent control rent control తర్వాత వరంగల్ వెళ్ళాను.
ఆ రెంట్ కంట్రోల్ తర్వాత
వరంగల్లో
అక్కడ నక్సల్స్ కేసు అని ఫేస్ చేశారా?
అక్కడ కూడా చాలా కేసులు.
ఆ నక్సల్స్ సంబంధించి మీరు వెళ్ళిన మూమెంట్
నక్సలైట్స్ మాకు వచ్చేది కాదు, నక్సలైట్స్ వేరే కోర్టు ఉండే, అది అంటే third additional magistrate court Naxals court ఉండేది. మాదేమో సివిల్ కోర్టు ఉండేది మా దగ్గర. నేను సెకండ్గా ఉన్నాను అక్కడ. సో మాకు సివిల్ కేసులు ఉండేవి అప్పుడు. అట్లా అవి చాలా అక్కడైతే చాలా బోల్డన్ని కేసులు ఉన్నాయి చెప్పమంటే.
ఏమైనా గుర్తున్నాయండి అక్కడ? ఆహా, ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే ఒక మహబూబాబాద్లో జమీందారు ఉండే కృష్ణారావు గారని, చాలా పెద్ద జమీందారు.
ఉమ్,
ఇప్పుడు మీరు అక్కడ పోతే తెలుసు చెప్తారు వాళ్ళు.
ఉమ్,
అతనికి ఇద్దరు ముగ్గురు కొడుకులు. ఒక కొడుకేమో శేషగిరిరావు అని మంచి లీడింగ్ అడ్వకేట్. ఇక వాళ్ళ ఆ భూముల గురించి, ఆ షిక్మిందార్ రైట్స్ గురించి ఎట్లా కొట్లాడానంటే వాళ్ళు చాలా పెద్ద కేసు అది, అది సెన్సేషనల్ కేసు అనమాట.
ఉమ్,
అయితే దాంట్లో ఏమైందంటే ప్రాబ్లం ఏంటంటే ఈ ఆస్తి ఆయన ఇద్దరికి రాసిండా ముగ్గురికి రాసిండా అని క్వశ్చన్ వచ్చింది అక్కడ.
ఉమ్,
అయితే ఒక్కొక్కరు ఏమంటారంటే ఇద్దరికి కాదు ముగ్గురికి రాశారంటారు, ఒక ఆయనేమో ముగ్గురు కాదు ఇద్దరికి రాశారంటారు, ఇద్దరికి రాశారంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు అది అయ్యేసరికి ఇక they were fighting tooth and nail, చాలా ఫైట్ చేస్తున్నారు. అయితే నాకేంటంటే అఫ్కోర్స్ దేవుని మాకేంటంటే ఒక మా ప్రొఫెషన్లో దేవుడు మాకు శక్తి ఇస్తాడండి. అది ఇప్పుడు మేము చెప్పలేము, అది ఎక్కడికి వెళ్ళి వస్తుంది ఏంటి మాకు తెలియదు. మాకు ఎక్కువ ఇంటెలిజెంట్ కాదు, కామన్ సెన్స్ ఉంటుంది. ఏదో మాకు అనుమానం వస్తూ ఉంటుంది, ఏదో ఉంది ఇక్కడ, ఏదో ఉంది ఇక్కడ అనేసి. అయితే ఏమంటే అది చూస్తే పెద్ద అది ఉంటుంది, అడంగాల్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, మీకు తెలుసేమో.
ఉమ్.
అన్ని కాలమ్స్ ఉంటాయి, column nine, column eleven, column sixteen.
అవును అవును అవును.
కబ్జాదారు ఎవరు, పట్టదారు ఎవరు, కౌలుదారు ఎవరు, ఏంటి ఏంటి కల్టివేషన్ ఏంటి, సిస్ట్ ఎంత కట్ట, అవన్నీ ఉంటాయి. కాలమ్స్ పెద్దగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అయితే అక్కడ పట్టేదారు పేర్లో మూడు పేర్లు ఉన్నాయి.
ఉమ్,
మూడు పేర్ల తర్వాత అక్కడ ఫ్లవర్ బ్రాకెట్ ఉంది.
ఉమ్.
ఫ్లవర్ బ్రాకెట్ ఏమైందంటే, ఫ్లవర్ బ్రాకెట్ తెలుసు కదా మీకు, అది ఏమంటారు తెలుగు అంటారు దానికి, పువ్వులు ఎట్లా ఫ్లవర్ బ్రాకెట్.
అవును అవును.
అది వచ్చేసి సెకండ్ నేమ్ కాగానే ఇట్లా క్లోజ్ అయింది అనమాట.
ఉహు.
థర్డ్ నేమ్ ఆ బ్రాకెట్ కింద వచ్చింది,
అచ్చా, యారో మరి కిందకు వచ్చిందా?
వచ్చింది. టూ నేమ్స్ ఏమో within flower bracket, third name under the flower bracket.
ఆ,
దాని తర్వాత రిలేషన్షిప్, సంబంధము, ఉర్దూ అంతా ఉర్దూ ఆ రోజు కదా అంత.
ఆ, ఆ.
సో ఫర్జన్ ఉంది దాంట్లో, సంబంధము రిలేషన్షిప్ విత్ the origin అంటే ఫర్జన్. అదే నాకు డౌట్ వచ్చింది నాకు, ఎందుకంటే అంతా ఎవిడెన్స్ అంతా చూస్తుంటే మాకు అనిపించింది అనిపించింది ఈ మూడో పేరు యాడ్ చేశారు వీళ్ళ తర్వాత అని మాకు అర్థమైంది అనుకోండి. ఇక దాని తర్వాత ఎట్లా చేయాలా, సరే ఆ ఫ్లవర్ బ్రాకెట్ దొరికింది నాకు. నాకు అప్పుడు వచ్చేసింది, ఓ third name is interpolation, then third column is Farzan.
um, Um,
Oh my mother was Urdu, అందరూ ఉర్దూ మీడియం కదా మన దగ్గర అందరూ.
ఉమ్,
సో మా అమ్మ ఉండేది నాతో పాటు. అమ్మకు పోయి అడిగాను, అమ్మ ఫర్జాన్ అంటే ఏంటి అని. అంటే కొడుకు అన్నది. కొడుకులకు ఏమంటారమ్మా అన్నాను. ఫర్జాన్ దో అంటున్నాను.
Farzand for single son, farzandon for more than one son, కొడుకులు కొడుకు.
అచ్చా.
అయితే అక్కడ ఓన్లీ ఫర్జన్ ఉంది. సో నేనేమన్నాడు, ఫర్జన్ ఉంది కాబట్టి he intended only one son, second son was never intended, that name is appearing under the flower bracket కాబట్టి manipulation, tampering with records అనేసి అట్లా ఫైండింగ్ ఇచ్చాము.
దొరికింది.
ఫర్జన్ దో ఫర్జన్ మీద బేస్ అయ్యి ఫ్లవర్ బ్రాకెట్ మీద బేస్ అయ్యి ఆ జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత పెద్ద పెద్ద అడ్వకేట్స్ ఇప్పుడు ఉన్నారు, అయోధ్య రామయ్య గారు ఇప్పుడు ఉన్నారు. ఆయన చేసిన అది ఎనభై పేజ్ జడ్జ్మెంట్. అప్పుడు ఆయన ఏం చేశాడంటే చదివేసి వాళ్ళ జూనియర్స్ పంపించాడు, పోయి ఆ జడ్జ్మెంట్ చదివిరండి, చాలా గొప్ప జడ్జ్మెంట్ అనేసి. అంటే మా గొప్పతనం కాదు, మా గొప్పతనం కాదు, సారీ అట్లా ఏం అనుకోవద్దు, అంటే జరిగింది అట్లా.
మంచి కేస్ స్టడీ.
అంత మంచి ఆయన వచ్చి అడిగింది నాకు, సార్ ఈ కేసు మేము ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి హ్యాండిల్ చేస్తున్నాము, మాకు ఈ పాయింట్ స్ట్రైక్ కాలేదు, మీకు ఎట్లా అర్థమైంది సార్ ఇది అంటాడు. అంత దేవుని దయా సార్ అన్నాను. చాలా పెద్ద మనిషి కూడా ఉన్నాను, ఈ అలా వివరం
అంటే మీ అమ్మగారి సహకారం కూడా ఉంది అందులో.
అంటే ఉర్దూ ఇప్పుడు మన ఇప్పుడు మనకు ఉర్దూ రాదు కదా, అంతా ఇంగ్లీష్, తెలుగు, హిందీ, సో అట్లా ఉంటుంది.
ఆ. ఆ.
ఎన్నో నీకు చెప్పాలంటే బోల్డన్ని ఉంటాయి కేసులు దగ్గర.
సార్ వరంగల్ తర్వాత ఎక్కడికి వచ్చారండి?
వరంగల్ తర్వాత జస్టిస్ ఓబుల్ రెడ్డి గారు was appointed as a commission under that National Industrial Disputes Commission ఉండేశారు. గ్రామీణ బ్యాంక్స్కి ఇంకా నేషనలైజ్ బ్యాంక్స్కి జీతాలలో చాలా తేడా ఉండేది. ఇప్పుడు గ్రామీణ బ్యాంక్స్ తెలుసు కదా, గ్రామీణ బ్యాంక్స్ అన్నీ అండ్ నేషనల్ బ్యాంక్స్, అక్కడ క్లార్క్ ఏమో పదిహేను వేలు, ఇక్కడ క్లార్క్ ఏమో ఏడు వేలు.
అవునండి. ఉమ్.
So there lot of disparity between these two. అయితే వీళ్ళు ఏం చేశారంటే గ్రామీణ బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ సుప్రీంకోర్టు కేసు వేశారు. మేము చేసే పని ఒకటే, కాన్స్టిట్యూషన్ ఏమంటుంది, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే అంటుంది.
ఉమ్.
మేము అదే పని చేస్తున్నాము, మేము చిన్న చిన్న పల్లెటూరులో పనిచేస్తున్నాము, వాళ్ళేమో మెయిన్ అర్బన్లో పనిచేస్తున్నారు. సో ఇంత జీతాలు తేడా ఉండకూడదంటే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే జస్టిస్ ఓబుల్ రెడ్డి గారు ఫార్మర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్టుకు ఒక కమిషన్ వేశారు. అది ఇక్కడ మన సెక్రటరీ ముంగట బిల్డింగ్లో ఉండేది.
ఉహు.
అక్కడ నాకు సెక్రటరీగా తీసుకున్నారు ఆయన. అక్కడ సెక్రటరీగా ఉంటూ మొత్తం ఇండియా మొత్తం ట్రావెల్ చేసి ఎవిడెన్స్ రికార్డ్ చేశాను. వాళ్ళు హిందీలో చెప్పేవాళ్ళు, ఓబుల్ రెడ్డి గారికి. సో మొత్తం నా మీద నేనే ముంగట నిల్చొని వాళ్ళు హిందీలో చెప్తుంటే ఇంగ్లీష్లో రికార్డ్ చేయటం అనమాట. సో మొత్తం ఎవిడెన్స్ వచ్చేసాను. కమిషన్ ఆఫ్ ఉండేది, ట్రైబ్యునల్ ఉండేది. దాని తర్వాత మహబూబ్నగర్ త్రీ ఇయర్స్ చేశాను, మహబూబ్నగర్ త్రీ ఇయర్స్ చేశాను, eighty nine to ninety two.
ఉహు. ఏ సంవత్సరం అండి? ఆ, అక్కడ ఏమైనా మెమరబుల్ ఉన్నాయా మీకు?
అబ్బో ఉన్నాయి, చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు నాకు దాన్ని డైల్యూట్ డైల్యూట్ చేయకండి, డైల్యూట్ చేస్తే మీరే ఇబ్బంది పడతారు.
ఆ. ఆ.
ఒకటా రెండా సార్, ఇప్పుడు నెలకు కనీసము ఇరవై కేసులు మేము కంపల్సరీ చేయాలి.
ఆ. అంటే మీరు ఎన్ని జడ్జిమెంట్ ఇచ్చినా ఒకటి కొంచెం మనసుకు నచ్చకుండా మహబూబాబాద్ అలాంటిది ఉందా?
ఉంటాయి. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు చెప్పాను చూడండి, ఇట్లాంటివి ఎలా ఉంటాయి.
డిఫరెంట్ కేసు క్రైమ్ ఏముందండి? క్రిమినల్ కేసులు ఉన్నాయా?
క్రిమినల్ కేసులు ఉన్నాయి, సివిల్ కేసులు ఉన్నాయి, అన్నీ చాలా ఉంటాయి ఆ కేసు గురించి.
ఓకే, మహబూబ్నగర్ తర్వాత అండి?
మహబూబ్నగర్ తర్వాత ప్రమోషన్ వచ్చింది, నిర్మల్ వెళ్ళాను.
ఓ ఆ!
నిర్మల్ అక్కడ త్రీ ఇయర్స్ చేశాను. అక్కడ అసిస్టెంట్ సెషన్ జడ్జి అంటారు అక్కడ, సివిల్ జడ్జి కమ్ సెషన్ జడ్జి అంటారు.
అక్కడే సార్ మహబూబాబాద్, మహబూబ్ నగర్, నిర్మల్.
మహబూబ్ నగర్.
ఇక్కడ కేస్ ప్రతి కేస్‌కి నేచర్ ఏం కనిపిస్తుంటదండి?
మహబూబ్ నగర్లో సాక్ష్యాధారాలు దొరకడం చాలా కష్టం. అప్పుడు ఏ విట్నెస్కి వచ్చి చెప్పడు, అక్కడ కాంప్రమైజ్ ఒకటే.
అచ్చా!
అప్పుడు పేదరికం ఎక్కువ ఉండేనేమో ఏముండేనో పల్లెటూరు అక్కడ మా మహబూబ్ నగర్ జిల్లాలో చాలా డ్రై ఏరియా కదా, ఈవెన్ డ్రింకింగ్ ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు ఇంప్రూవ్ అయింది.
హ్మ్. అవును.
అయితే ఆ పేదరికం వలన దేని వలన కానీ మొత్తానికి ఇక్కడ అన్నీ కాంప్రమైజ్లే. ఎన్ని పెద్ద పెద్ద కేసులు.
అంటే అన్నీ సివిల్ మ్యాటర్ అండి ఎక్కువ?
ఇప్పుడు ఎర్ర సత్యం ఉండే కదా, ఎర్ర సత్యం వాళ్ళ వాళ్ళ బ్రదర్ ఇప్పుడు ఎమ్మెల్యే, వాళ్ళ కేసులు కూడా ఉండే మా దగ్గర ఎన్నో ఉంటాయి కేసులు.
ఆ! ఎర్ర సత్యం మర్డర్ అయ్యారాయన. ఎర్రశేఖర్.
ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు, ఇక కేసులో వద్దు కానీ ఇన్సిడెంట్ చెప్తాను.
హ్మ్.
అక్కడ మహబూబ్ నగర్లో కూడా నక్సలైట్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ.
అవును.
అయితే వాళ్ళు ఫ్రీక్వెంట్లీ నక్సల్ బంద్ ఇచ్చే బంద్ కాల్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, ఏదైనా ఎన్కౌంటర్ బంద్ బంద్ అనేవాళ్ళు.
అవును. ఆ! అవును.
అయితే ఒకరోజు బంద్ అని కాల్ ఇచ్చారు వాళ్ళు. మేము చేసాము, అందరూ వెళ్ళిపోయినారు, నేను ఛాంబర్లో కూర్చున్నాను. ఫైవ్ థర్టీ ఏదో అవుతుంది. ఇక వచ్చారు కొంతమంది, వచ్చేసి సార్ మేము అన్నారము, మీరు మీకు తెలియదా ఇవాళ బంద్ ఉంది, మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ, మీరు ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు.
హ్మ్.
నేను చెప్పాను, తమ్ముడు ఒక పని చెప్తాను, ఒక మాట వింటారా మీరు? నేను ఇంటికి వెళ్ళిపోతాను, పండుకుంటాను, నాకు హాయిగా ఉంది. కానీ ఏదైనా కర్మకాలి మీరు గిట్ట అరెస్ట్ చేస్తే ఏమైనా అయితే మీరు ఎక్కడ పోయి తీసుకుపోతారు? మీకు మేము ఉంటేనే మీకు మేలవుతుంది.
హ్మ్.
మేము పని మానేస్తే, మేము తలుపులు క్లోజ్ చేసేస్తే ఇబ్బంది పడేది మీరే, మీలాంటి వాళ్ళే, మీ సహయోగులే. మా తలుపులు ఎప్పుడు క్లోజ్ చేయకండి, మేము ఉంటేనే ఉంటుంది మీకు రక్షణ, లేకుండా ఏంటి ఇప్పుడు వాళ్ళ రాజ్యం అయిపోతుంది. సో ప్లీజ్ మాకు మాత్రం ఏం చెప్పకండి, మేము ఉంటేనే మీకు రక్షణ ఉంటుంది. లేకుంటే మాకేమని చెప్పండి, హాయిగా పోతాం, తలుపులు లాగేస్తాం, ఇంట్లో పోయి పనుకుంటాం, ఏమంటే ఇబ్బంది అంటాము.
హ్మ్.
మేము ఎందుకు కూర్చుంటున్నాం ఇక్కడ? ఎవరికైనా అరెస్ట్ చేస్తే గిట్ట పోలీస్ వాళ్ళు within twenty four hours produce చేయాలి మా ముంగట, లా ప్రకారం. అరెస్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటల లోపల తీసుకురావాలా. వాళ్ళు ఏం చేస్తారు, కోర్టు బంద్ ఉండే కాబట్టి మేము తీసుకుపోలేదు అంటారు వాళ్ళు. సో వాళ్ళు వెపన్ ఇచ్చినట్లు కదా. సో అందుగురించి న్యాయస్థానాలకు మీరు అడ్డం రాకండి. మేము we exist for poor people, we exist for people like you, so don't come అంటే చేతులు జోడించి పోయిన వాళ్ళు. సో ఇలాంటివి ఉంటాయి ఇన్స్టెన్సెస్ ఎన్నో.
నిర్మల్‌లోనండి? నిర్మల్.
నిర్మల్లో సెషన్ చాలా సెన్సేషనల్ కేసులు ఉన్నాయి అక్కడ, మర్డర్ కేసులు. Even Bhim Reddy, Mallareddy deputy speaker murder జరిగింది మేము ఉన్నప్పుడు అక్కడ.
ఆ! ఓకే.
నేనున్నాను అక్కడ అప్పుడు.
ఆహా!
అది ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది మా ముంగటనే. ఇక దాని తర్వాత పాపం భీమిరెడ్డి గారు తెలుసు, డిప్యూటీ స్పీకర్ ఉండే ఎన్టీ రామారావు గవర్నమెంట్లో, ఆయన మర్డర్ జరిగింది.
ఆ! అవును.
అది చిన్న మేము లోక్ అదాలత్ చేస్తున్నాము, అక్కడ ఒక గేట్ కదా గొడవ పడ్డారు వాళ్ళు. ఇక సరే ఏమైందో కానీ మొత్తానికి very young, very good officer, good advocate, he was killed. నిర్మల్లో ఒక మర్డర్, రేప్ కేసు ఉండే.
ఒక పదిహేనో ఇరవై మంది ఒక అమ్మాయికి చాలా క్రూరంగా రేప్ చేశారు.
Three seventy six
క్రూరంగా రేప్ చేశారు. ఎట్లా అంటే వాళ్ళు ఇక చెప్పకూడదు కానీ ప్రైవేట్ పార్ట్ అంతా చినిగిపోయినట్లు చేశారు వాళ్ళు. అయిపోయిన తర్వాత అంతా అయిపోయింది, కేసు నడుస్తుంది. మరి వచ్చేసి అమ్మాయి సాక్ష్యాధారం ఇస్తలేదు. ఎవరు చేశారేమంటే నాకు గుర్తులేదు అయ్యా అంటుంది.
కంప్లైంట్ అంటే ఆ!
కాంప్రమైజ్ అయిపోయింది. ఏంటమ్మా అంటే నాకేం గుర్తులేదయ్యా, జరిగింది నాకు మొత్తం మంది ఇచ్చారు, నేను ఇదే. సో ఏం చేస్తాం? సో అలాంటి ఇప్పుడు పబ్లిక్లో రావాలి వాళ్ళకు, అది రాంది మనము కష్టం మనకు సమాజంలో రావాలా.
సార్ ఆ కంప్లెయింట్ అంటే ఆ కేసులో విత్‌డ్రాల్ అయ్యిండ్రు. కానీ ఆ సర్కమ్‌స్టాన్స్ ఎవిడెన్స్ ఏం లేదా?
ఎవరు చేశారు సర్కమైన ఉంటుంది the fact
ఆ! అంటే investigation officer అవి ప్రూవ్ చేయలేదా మరి?
చేయలే. ఇప్పుడు మనుషులే ప్రూవ్ కావాలి కదా ముందు.
ఆహా!
ఎవరైతే ఇప్పుడు నేను మీకు కొట్టాను అనుకోండి, ముందు మీరు నేను కొట్టానని చెప్పాలి, దాంతో ఆయన ప్రూవ్ అవుతాయి.
ఆ!
నాకు కొట్టింది ఎవరు తెలియదంటే అది కొంచెం కష్టం అయిపోతుంది.
అంటే ఫస్ట్‌లోనే విత్‌డ్రాల్ అయిపోయిందా అమ్మాయి?
కాంప్రమైజ్, నాకేం తెలియదు, ఒకటే ముక్క. అది ఎట్లా ఉందంటే సార్ మీరు నమ్మకండి, మేము ఇక్కడ పనిచేసాం కదా అన్ని ప్లేస్లలో పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, సాక్ష్య విట్నెస్ అంటాం కదా, విట్నెస్ బాక్స్లో రాగానే ప్రమాణం ఇప్పిస్తాం, దేవుని దేవుని ప్రమాణం చేసిన అది మేము స్టార్ట్ చేసిన ముందే నాకేం తెలియదు అయ్యా అంటారు వాళ్ళు.
కాదు సాధారణంగా ఆ కంప్ల ఆ! హ్మ్. అవును. ఆ!
అంటే వాళ్ళకు అట్లా ఉంటుంది వాళ్ళకు ట్రైనింగ్ బయట. ఏం అడిగినా నాకు తెలియదయ్యా అను, అదే తర్వాత చెప్పునైనా ముందు నేను చెప్పే ప్రమాణం చేయంటే కూడా వాళ్ళకి అర్థం కాదు. నాకేం తెలియదయ్యా, నాకేం తెలియదు దొరా. అయితే ఆ డబ్బుల గురించి ఎన్నో ఫాల్స్ కేసులు వేస్తారండి.
అయ్యో! ఆ!
భర్త వెనక ఉంటాడు, అత్తమామలు వెనక ఉంటారు, మనకి ఇరికియాల. ఎందుకంటే రేపు ఎట్లా ఉందంటే వెరీ పెక్యులర్ ఆఫెన్స్ అది. ఒక్క అమ్మాయి స్టేట్మెంట్ చాలు, మీరు నేను మనం పోయి జైల్లో కూర్చుంటాం హాయిగా.
అవును.
అది రైట్ రాంగ్ తర్వాత ప్రూవ్ అవుతూ ఉంటుంది. సో చాలా సెన్సిటివ్ కేసు అది. ఇప్పుడు జరగవని చెప్పాము, జరుగుతుందని చెప్పాము, రెండు ఉంటాయి.
హ్మ్.
ఎన్నో జరిగిన కేసులు బయటికి రావు, బయటికి వచ్చే కేసెస్ ఎక్కువ ఎక్కువ కేసులు మాత్రము ఇలాంటివి ఉంటాయి.
False case.
అవి ఇద్దరు ఏమంటారు అగ్రిమెంట్తోని, ఇద్దరి సహమతితోని చేస్తూ ఉంటారు.
అవును.
చూసారనుకోండి ఇక మనకి ఇరికియాలి. ఈ ఊర్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. నువ్వు ఆమె చెప్పకుంటే నేను నీకు విడాకులు ఇచ్చే, నీకు ఇష్టపెడతా, విడాకులు కూడా ఎక్కడ ఉంటాయి ఆ రోజు, నీకు ఇష్టపెడతా అంటారు. ఆ భయంతో ఆయన నాకు ఇచ్చేసి ఉంటారు. అంతకుముందు ఇద్దరు కలిసే ఇష్టంతోనే చేస్తూ ఉంటారు. సో ఇక కేసుల గురించి చెప్పాలంటే ఎట్లా ఉంటుందంటే బ్రదర్, చాలా రకరకాలు ఉంటాయి.
అవును.
అన్నీ మనం బ్రాండ్ చేయలేము, అన్నీ తప్పు చెప్పలేము, అన్నీ నిజం చెప్పలేము.
అవును.
ప్రజలలో ఒక ఇది ఉంది జ్యుడిషియరీ మీద, ఏంటి ఇంతమంది నేరాలు చేసినా కూడా అదా కోర్టులు ఇష్టపెడుతున్నాయి ఏంటి అని చెప్తారు అంతేకాని దాని వెనుక ఉన్న కారణాలు ఎవరు గ్రహించరు. మాకు సాక్ష్యాధారాలు కావాలా. Indian judiciary is no call adversarial litigation where witness evidence is very important. Document కంటే ఎక్కువ ఇంపార్టెంట్ మనిషి వాగ్దానం. ఆ వాళ్ళు చెప్పే వాళ్ళే సరిగా చెప్పకుంటే న్యాయస్థానాలు ఏం చెప్తాయి, ఏం చేస్తాయి?
కరెక్ట్.
ఇప్పుడు నేను మీకు కొడతాను అనుకోండి, మీరు బాగా కదా, మీరు చెప్పాలి కదా వచ్చేసి, మీరే చెప్పడానికి రెడీ లేకుంటే ఇక ఎవరేం చేస్తారు?
అవును.
సార్ సార్ నిర్మల్ తర్వాత ఎక్కడికి వచ్చారండి? నిర్మల్ తర్వాత?
నిర్మల్ తర్వాత నిర్మల్లో ఉన్నప్పుడు ఏమైందంటే నైన్టీన్ నైంటీ ఫైవ్లో మన ప్రధాన న్యాయమూర్తిగా హైకోర్టులో ప్రభాశంకర్ మిశ్రా గారు వచ్చారు. One of the most dynamic chief justice, మీరు ఇనే ఇనే ఉంటారు.
హ్మ్.
నైంటీ ఫైవ్లో వచ్చారు ఆయన. అంతకుముందు సగీర్ అహ్మద్ సాబ్ ఉండే, ఆయన సుప్రీంకోర్టు వెళ్ళిపోయినారు. అయితే వీళ్ళు సగీర్ అహ్మద్ సాబ్ ఏమన్నా అంటే ప్రధాన న్యాయమూర్తికి ఉన్న ముఖ్య సచివ్, ప్రిన్సిపాల్ సెక్రటరీ, ఇదేంటి స్టెనోగ్రాఫర్ కోర్టు మాస్టర్ ఉండటం ఏంటి? సీఎంకి ఏమో ఐఏఎస్ ఉంటాడు, గవర్నర్కి ఐఏఎస్ ఉంటారు, అందరికీ ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ ఉంటారు. ఒక ప్రధాన న్యాయమూర్తికి ఇదేంటి స్టెనోగ్రాఫర్కి ఇచ్చేస్తారు మీరు? అదేం లేదు, I want to take a judicial officer అన్నాను. ఒక జడ్జిగా, జిల్లా జడ్జో సబ్ జడ్జో ఎవరో జిల్లా పనిచేస్తున్న వాళ్ళే నా ప్రిన్సిపల్ సెక్రటరీ కావాలన్నాడు.
హ్మ్.
ఈ స్టెనోగ్రాఫర్ సరే వాళ్ళు ఉంటారు అది వేరే అనేసి అప్పుడు ఫస్ట్ టైం ఇది వచ్చింది మన స్టేట్లో, కాబట్టి principal secretary chief justice from judicial officer, అంతకుముందు లేదు నైంటీ ఫైవ్లో.
హుహు. నైంటీ ఫైవ్లో వచ్చింది.
అయితే అప్పుడు నాకు పిలిచి ఇంటర్వ్యూ చేశారు ప్రభాకర్ మిశ్రా గారు, నువ్వు వచ్చి నా సెక్రటరీ పని చేయమన్నారు. ఇంకా సరే చీఫ్ జస్టిస్ గారు చెప్తే నువ్వు అంటానా, ఒక జడ్జి గారికి మజిస్ట్రేట్ గారికి ప్రధాన న్యాయమూర్తి గారి మూర్తి గారి నువ్వు అనే ధైర్యం ఉంటుందా మనకు?
హ్మ్. ఎవరికి ఉండదు.
సరే సరే వచ్చి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ చేశాను, ninety five to two thousand.
ఓహో!
Prabhashankar Mishra గారు టూ ఇయర్స్ చేశారు. Then Umesh చంద్ర బెనర్జీ గారు వచ్చారు, ఆయనకు వన్ ఇయర్ చేశాను. దాని తర్వాత మన్మోహన్ సింగ్ లిబరన్ గారు వచ్చారు, up to two thousand chief justice. So ninety five two thousand I was principal secretary honourable chief justice in high court.
హుహు. Okay.
అది అడ్మినిస్ట్రేటివ్ సైడ్, అది Non judicial.
అచ్చా! Okay. Two thousand తర్వాత అండి?
టూ థౌసండ్ తర్వాత I went as registrar of Lokayukta.
ఆ!
లోకాయుక్తలో రిజిస్ట్రార్ పోస్ట్ ఉంది, అది డిస్ట్రిక్ట్ పోస్ట్ అది బషీర్బాగ్.
అది బషీర్బాగ్ది. ఆ!
అక్కడ టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ సిక్స్ దాకా చేశాను, సిక్స్ ఇయర్స్ చేశాను.
ఓకే. ఆహా!
సిక్స్ ఇయర్స్ తర్వాత మచిలీపట్నం వెళ్ళాను. మచిలీపట్నంలో ఫుల్ త్రీ ఇయర్స్ చేశాము.
జడ్జిగా.
చాలా మంచి ప్లేస్ అది, ఎంజాయ్.
ఆహా!
చాలామంది అంటారు మచిలీపట్నం అంటే భయపడతారు, కానీ చాలా మంచి ప్లేస్.
ఆహా!
ఇప్పుడు మంచి వాళ్ళకు ఎక్కడన్నా మంచిగా ఉంటామండి మనము. ఇప్పుడు if you are bad everything is bad, if you if you are good every చాలా ఉండే సార్ అక్కడ, చెప్తున్నా కదా బ్రదర్.
అవును. correct. Machilipatnam గుర్తుందండి కేసు? అంటే అక్కడ అన్నీ కూడా కేసులు ఏముంటాయండి? పెట్టి కేసులు ఉంటాయా? ఏముంటాయి?
మచిలీపట్నం అన్ని రకాల సివిల్ కేసులు అన్ని రకాలు ఉంటాయి. గిఫ్ట్ డీడ్ మీద, పార్షన్ డీడ్ మీద ఓ కేసు వేసాము, వీల్ వీల్ నామా మీద పెద్ద చాలా పెద్ద కేసు, will మీద బేస్ అయ్యి మొత్తం గొడవ అంతా విల్ మీద.
హుహు.
అది విల్ నిజమా అబద్ధమా తెలుసుకోవాలంటే చాలా పెద్ద హెడేక్, చాలా పెద్ద కాంప్లికేటెడ్ క్వశ్చన్.
హ్మ్.
అట్లనే ఇది హిందూ ఉమెన్స్ ఉంటుంది, సెక్షన్ ఫోర్టీన్ వన్ కింద any property that is given to Hindu women will become absolute property. There is difference, limited estate, full full absolute owner, limited owner. అంటే ఫుల్ ఓనర్ అంటే వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, లిమిటెడ్ అంటే ఓన్లీ నీ జీవితకాలం దాన్ని అనుభవించు, దాని తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి పోతుంది ఆస్తి, అట్లా అది లిమిటెడ్ ఓనర్ అంటారు.
ఆ! ఓహో!
ఫుల్ ఓనర్ అంటే నువ్వు ఏమైనా చేసుకోవచ్చు.
అచ్చా!
సో ఫోర్టీన్ వన్ కింద అది కొత్తగా వచ్చింది అది.
హ్మ్.
ఇక దాని మీద కేసు వేసాము. అమ్మాయి పెద్ద ఓల్డ్ కేసు, పెద్ద పెద్ద వాళ్ళు చనిపోయిన తర్వాత ఆమె ఆస్తి ఇచ్చేసింది, ఆ ఆస్తి ఆమె కదా, ఆమెకు అమ్మే హక్కు ఉందా లేదా అట్లా.
ఆ! అచ్చా!
ఇక కేసు చెప్పాలంటే బ్రదర్ చెప్తున్నా చాలా ఉంటాయండి.
ఓకే. మచిలీపట్నం తర్వాత సార్?
మచిలీపట్నంలో తర్వాత ప్రిన్సిపాల్ డిస్ట్రిక్ట్ జడ్జిగా ఖమ్మం వేశారు.
అచ్చా!
ఖమ్మంలో టూ ఇయర్స్ వేశాను.
Okay.
Nineteen two thousand nine నుంచి టూ థౌజండ్ టెన్ వరకు ఖమ్మంలో.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా మంచి ప్లేస్ అది. చాలామంది భయపడతారు కానీ చాలా మంచి ప్లేస్ అది.
హ్మ్.
అంటే ఎక్కువ డామినేషన్ బై కామ్రేడ్స్ అని కొంచెం అక్కడ ఏమైనా చెప్పంగానే జెండా పాతేస్తారు అక్కడ.
పొలిటీషియన్. అవునా?
అప్పుడు కమ్యూనిస్ట్ ఎక్కువ కదా అక్కడ.
ఆ! అవును.
Even no I think it's there ఖమ్మంలో. అక్కడ చేశాను. అప్పుడు చేస్తున్నప్పుడు ఏమైందంటే రంగారెడ్డి కోర్టులో ప్రిన్సిపాల్ డిస్ట్రిక్ట్ పోస్ట్ ఉంటుంది. అంటే you know principal district district మొత్తం పెద్ద, అది వచ్చింది వేకెన్సీ.
అవును. ఆ!
ఇక అక్కడ అజిటేషన్ ఫుల్ పీక్లో ఉంది, తెలంగాణ అజిటేషన్ ఫుల్ పీక్లో ఉంది. And Rangareddy was the hot bed for agitation.
హ్మ్.
అక్కడ అడ్వకేట్స్ కానివ్వండి, అక్కడ చాలా మోస్ట్ పవర్ఫుల్, మీరు వినే ఉంటారు అజిటేషన్ గురించి.
అవును. తెలుసండి. అవును.
అయితే అక్కడ ప్రిన్సిపాల్ డిస్ట్రిక్ట్ కావాలా, then I was brought there.
ఓహో! Khammam to.
Khammam నుంచి ఇక్కడ ఎందుకంటే నాకు రెండు మూడు ఉన్నాయి, తెలంగాణ ఒకటి, నార్త్ ఇండియన్ పేరు ఒకటి, నా రెప్యుటేషన్ అనుకోండి ఏ సార్ అది చాలా ఛాలెంజింగ్ పోస్ట్ అది.
ఆ! ఆ! అచ్చా!
ఆ డేస్లలో టూ థౌజండ్ టెన్ నుంచి two thousand thirteen crucial period for our Telangana agitation.
ఆ! peak peak Stage ఉంది కదా!
Peak స్టేజ్లో I was principal district judge.
ఆ!
ఇక I have seen many problems there, ఎన్నో జరిగినాయి అక్కడ మేము ఉన్నప్పుడు.
అప్పట్లో ఉద్యమ సమయంలో జడ్జి గారు కో లోపల కూడా వెళ్ళకుండా అడ్డుకోవడాలు చాలా జరిగాయి కదండీ!
నేను వచ్చే ముందు అయితే బయట నుంచి గేట్ తాళం వేసేవాడు.
హ్మ్.
బయట గేట్ ఉంది అప్పుడు కాంపౌండ్కి, అక్కడ గేట్ లాక్ వేసేసి ఆ తాళం తీసుకొని వెళ్ళిపోయేవాడు.
ఆ!
అయితే నాకు చెప్పారు, సార్ అడ్వకేట్స్ తాళం వేసి వెళ్ళిపోతారు, మీరు మీరు బయట నుంచి వెళ్ళిపోవాలన్నారు. అయితే ఒక ఐడియా చేశాను నేను, మా వాచ్మెన్ చెప్పాను, ఒక పని చేయనైనా ఆ గేట్ ఉంది కదా, ఆ గేట్ తర్వాత ఐరన్ గ్రిల్స్తోని కాంపౌండ్ వాల్ ఉంది, ఐరన్ అదే రాడ్స్ ఉండే చూడండి కాంపౌండ్ వాల్ మీద, అది పెద్ద షీక్లు.
ఆ! అవును. అవును.
అయితే ఆ గేట్ ఇప్పేసి ఆ షీక్కి దీనికి వేసి తాళం వేసేయండి మనం.
<chuckles> ఆ!
అయితే గేట్ మళ్ళీ బంద్ కాదు, వాళ్ళు ఎయిట్ థర్టీ నైన్కి వస్తారు, వచ్చి ఏది తాళం ఏదంటే తెలియదు.
రాదు. ఆ! ఆ!
సో ఇట్లా చిన్న చిన్న విషయాలు చేసేసి I could win the hearts of my people. మా అడ్వకేట్స్ కూడా చాలా సహకరించారు.
అచ్చా! హ్మ్.
అయితే అదొక నమ్మకం వాళ్ళకు, మన మనిషి కదా అని అట్లా.
అవును.
ఎందుకంటే అదే కోర్టులో ఎనభై మూడులో నేను మెజిస్ట్రేట్ పనిచేశాను, ఎనభై మూడులో.
హ్మ్.
సో they know me, అప్పటి నుంచి తెలుసు నాకు.
ఇప్పుడు అప్పట్ ఆ కోర్ట్‌కి మీరు ప్రిన్సిపల్ జడ్జిగా.
ఆ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ వచ్చాను. టూ థౌజండ్ టెన్కి వస్తే టూ థౌజండ్ థర్టీన్ దాకా ఉన్నాము. పీక్ పీరియడ్ అంతా అయిపోయిన తర్వాత ఇక two thousand thirteen I think September October ఏమో, అక్టోబర్ హైకోర్టు జడ్జిగా వచ్చింది మాకు.
హుహు.
హైకోర్టు జడ్జి నుంచి ఇక అక్కడ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను, ఎయిటీన్ వరకు. రిటైర్మెంట్ తర్వాత ఇక్కడ వచ్చాను.
అచ్చా! సో, ఈ ఐదు ఇయర్స్‌లో మీకేమైనా మెమరబుల్ కేస్ ఉందండి జడ్జిమెంట్ కాపీ?
ఇక్కడ చేయలేదు చాలా సార్ కేసులు అంటే మీరు నాకు చెప్తే ఇప్పుడు చుండూరు కేసు వేసాము.
ఆహా! ఎక్కడ హైకోర్ట్‌లో? ఓకే.
చుండూరు కేసు తెలుసు కదా, massacre.
ఆ! తెలుసండి. అవును.
Then that Vijayawada Ayesha B case వేసాము.
విజయవాడ అయేషా మీరా కేసు.
ఆయేషా బి, ఆయేషా బి అదే బి ఫార్మసీ అమ్మాయి వాజ్ మర్డర్డ్ కదా, చాలా ఫేమస్ కేసు, ఇప్పుడు కూడా నడుస్తుంటుంది అది.
అయేషా ఆ! అయేషా మీరా.
ఆయేషా ఆయేషా మీరా
హ నందిగామ
చాలా ఫేమస్ కేసు అది.
సార్, ఆ కేసులో ఎవరిదండి అసలు ఫ్యాక్ట్?
వాళ్ళు ఏం చేశారంటే ఐదారు మందికి ఇరికిచ్చారు ముందు. ఒక సర్దా సర్దాజీకి ఇరికిచ్చారు.
అవును, కోనేరు రంగారావు మనవడు.
యాక్చువల్లీ చెప్పేదంటే వాళ్ళ మనవడిది అది హాస్టల్, అది
ఎవరిది?
రంగారావు గారి మనవడు వాళ్ళు అక్కడ అని అంటారు.
మనమడది, బిల్డింగ్ ఓనర్ ఆయన.
ఆ హాస్టల్ నడిపించేది ఒక లేడీ ఉండేది, పేరు ఉండే. ఇక అమ్మాయి క్రిస్మస్ కానీ పోయింది, వచ్చింది. వస్తే ఇది ఇప్పుడు వాళ్ళు చెప్పే వర్షన్. వాళ్ళు ఏమంటారంటే ఆ హాస్టల్లో అసాంఘిక కార్యకలాపాలు జరిగేవి, అమ్మాయిలతోని జరిగేవి అక్కడ. అయితే ఇది ఆ ఇన్సిడెంట్ అమ్మాయి చూసింది, చూసి నేను అందరికీ చెప్తానని చెప్పింది కాబట్టి ఆమె కూడా చంపారనేసి ఒక వర్షన్, ఒక అలిగేషన్.
ఓకే.
ప్రాసిక్యూషన్ ఏమంటుందంటే ముందు సిక్ సిక్ పిల్లల మీద కేసు పెట్టారు, దాని తర్వాత సత్యం మీద అల్టిమేట్లీ పెట్టారు.
సచ్ లడ్డు లడ్డు
సమ్ సత్యం పేరు బాబు బాబు సత్యం బాబు మీద పెట్టారు, అతని మీద కేసు పెట్టారు.
సత్యం బాబు.
చాలా నడిచింది, అక్కడ కింద కోర్టులో శిక్ష పడ్డది. ఇక మేము ఇక్కడ వస్తే మాకు క్లియర్ కనిపించింది అనమాట, ఆ సత్యంబాబు రోల్ లేదు దాంట్లో అని.
అచ్చా
ఇక అవి ఎందుకు లేవంటే ఒక వంద కారణాలు రాసాం జడ్జ్మెంట్లో. అది చాలా very one of the fine judgements. అవి
సార్, ఆ కేసులో సత్యంబాబు నేను నేరం చేశానని ఫస్ట్లో కన్ఫెషన్ చేస్తాడు. తర్వాత కింద కోర్టు ఆయనకి నమ్ముతుంది, శిక్ష వేస్తుంది, రాజమండ్రి జైల్లో ఉంటాడు.
నమ్ముతుంది.
సీన్ కట్ చేస్తే హైకోర్టుకు వస్తుంది కేసు. హైకోర్టు వచ్చిన తర్వాత సత్యంబాబు చేయలేదనేది జడ్జిమెంట్ కాపీ వస్తుంది. ఐఓ చెప్పేది, ప్రాసిక్యూషన్ చెప్పేది కూడా క్లియర్గా సత్యంబాబు సినిమా చూసుకొని వచ్చి బాల్కనీలో అమ్మాయి నిల్చొని మాట్లాడుతుంటే అమ్మాయిని చూసి టెంప్ట్ అయ్యి లోపలికి వెళ్ళి రేప్ చేయబోతాడు, అమ్మాయి అరిస్తే తీసుకొచ్చి బాత్రూంలో కాలు చేతి కట్టి మర్డర్ చేసి రేప్ చేస్తాడు అనేది ప్రూవ్ చేస్తాడు. అంటే ఈ కేసు ఒక సెన్సేషన్ అవ్వడంతో కొంతమంది ఆఫీసర్లు పర్సనల్గా తీసుకోవడం, లడ్డు అని లేకపోతే ఇంకొక ఎక్స్వై జెడ్ని ఇన్వాల్వ్ చేయడం, రకరకాలు వెళ్ళిపోయింది. అదే టైంలో ఈ కేసులో ఎవరైతే అయ్యేషా మీరా ఫ్రెండ్స్ని కూడా నార్కో టెస్ట్ చేయించాలనేది కోర్టు ఆదేశాలు ఇవ్వడం, ఆ దాన్ని పక్కన పెట్టి వీళ్ళకి వీళ్ళుగా సొంత రాంగ్ గైడెన్స్ వెళ్ళిపోయింది.
నలుగురు నలుగురు ఉండే
అదే టైంలో కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ సెలవు మీద రావడం, ఇన్ని ఎలిగేషన్స్ రావడంతో అది కొంచెం కాంట్రవర్షియల్గా ఒక సెన్సేషన్ కేసు అయినా కింద కోర్టు ఇచ్చిన ఎవిడెన్స్ చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. డిఎన్ఏ ప్రూవ్ అవుతుంది సత్యంబాబుది. ఇన్ని ప్రూవ్ అయిన తర్వాత కూడా సత్యంబాబు కాదు అన్నది ఇక్కడ ఏ విధంగా టెక్నికల్ దీంట్లో పోయిందంటారా?
ఉంటాయి. ఇప్పుడు సాక్ష్యాధారాలు ఉంటాయి, కొన్ని నమ్మలేని విషయాలు ఉండే దాంట్లో. ఇక నాకైతే అన్ని విషయాలు గుర్తులేదు, జడ్జ్మెంట్ చూసి గుర్తుంది, కానీ ఎన్నో అసలు నమ్మకం, we can't believe it. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే గేట్ క్లోజ్ ఉండే పక్క బిల్డింగ్లో అది ఏమంటారు రాయి, అదే వాడు సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి దూకి ఆ కింది నుంచి తీసుకొని మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి కింద స్టెప్స్తోని కాదు, సెకండ్ ఫ్లోర్కి పోయి ఆ రాయితోని బాధిండు అంటారు.
అవును, పప్పు రుబ్బేది. అవును, అదే ఆ స్టిక్తో
రాయి ఉంటుంది కదా, అది దాంతో బాధ చంపాడు అంటారు.
పప్పు రుబ్బే.
అది అన్బిలీవబుల్. అది he was a very lean man.
అవును, కానీ అక్కడ ఫస్ట్లో సిపి గారు చెప్పేది ఏంటంటే సూట్ కేసుతో కొట్టాడు కొట్టింది కాబట్టి ఆమె చనిపోయిందని చెప్తారు కదా.
అంటే అది ఆ రాయి తీసుకొని వీడు పైకి వెళ్ళిండు అంటారు వాళ్ళు.
ఆహా,
ఆ పిల్లగాడు కింది నుంచి రాయి తీసుకొని పైకి పోయి బాధ్యులు అంటారు, అది అన్బిలీవబుల్. ఇట్లా ఇలాంటి ఎన్నో ఉన్నాయి దాంట్లో, ఎన్నో కారణాలు ఉన్నాయి which cannot be, we did not believe. నేను జస్ట్ నాగార్జున రెడ్డి గారి బెంచ్ ఉండేది, జస్ట్ సివి నాగార్జున రెడ్డి గారు చాలా మంచి చాలా మంచిగా రాశారు అది.
అవునవును.
ఆ జడ్జ్మెంట్ చూస్తే మనకు గుర్తొస్తుంది ఇప్పుడు. ఎన్నో కారణాలు ఉంటాయి.
అంటే ప్రాసిక్యూషన్ ఫెయిల్ అయిందంటారా అందులో?
ఇప్పుడు కన్ఫెషన్ అంటారు. Confession, see that's unfortunate thing మన దగ్గర ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారము confession of an accused is not completely binding, it has be proved. Independent విట్నెస్లు, ఆ పోలీస్ వాళ్ళ వర్షను, ఇవన్నీ ప్రూవ్ చేసుకుంటూ పోవాలి. అన్ని లింక్ ఉంటుంది అది. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మర్డర్ కేసులలో there are two types of evidence అండి. ఒకటేమో డైరెక్ట్ ఎవిడెన్స్, ఒకటేమో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్.
అవును.
సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చాలా కష్టం. దాంట్లో లా ఎట్లా ఉందంటే అన్ని లింక్స్ లింక్ కావాలి. లింక్స్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి, ఒకటే కాదు, అన్ని చైన్ ఆఫ్ లింక్ అంతే జాయిన్ అయిన తర్వాత and that should prove that he and he alone is the culprit.
ఆ చైన్ ఎక్కడ తెగిపోయినా Okay.
See మన ఇండియన్ జ్యూరిస్ప్రుడెన్స్ ఏమైందంటే inno the person is presumed to be innocent till contrary is proved. నేరం చేసినా కూడా వాడు అమాయకుడే, మంచి ప్రూవ్ కావాలి అది. సో ఆ బేసిస్ మీద ఉంటుంది మనకు. ఇక అది ప్రూవ్ చేయాలి, మాకు కనిపించలేదు కదా వాళ్ళు చేసినట్లు. ఎన్నో ఉన్నాయి కారణాలు, ఎన్నో కారణాలు ఉన్నాయి దాంట్లో. ఆ పిల్లగానికి అది చేయటము, పైకి పోవటము, వీళ్ళు కింద అంతా చూ అదే రూమ్ నలుగురు ఉంటారంట, కానీ ఏ అమ్మాయి కూడా తెలియదంట. అదే రూమ్లో ఉన్నారు, నలుగురు ఉన్నారంట. ఆ అమ్మాయి కేకలేదా?
అంటే అక్కడ ఫ్యాన్ తిరుగుతుంది కాబట్టి ఆ సౌండ్ వినబడలేదు అంటున్నారు.
అరే అమ్మాయి young girl, age about twenty years, కేకలు చిన్న ఫ్యాన్ కంటే ఎక్కువ ఉంటుందా?
అంటే ఈ ఫ్యాన్ కాదు, పెద్ద ఫ్యాన్, కూలర్ లాంటి ఫ్యాన్ కాబట్టి ఆ సౌండ్లో
సో అవన్నీ అందుగురించి ఆ అమ్మాయిలకు డిఎన్ఏ అది అది టెస్ట్ పాలిష్ చేయమన్నాము, చేయలేదు వాళ్ళు.
నార్కో టెస్ట్ ఎందుకు చేయలేదు అనుకుంటున్నారు
ఇక సరే, ఇక వాళ్ళ కారణం వాళ్ళకే తెలుసు. అది
సార్? ఆ కేసులో అంటే మీరు ఫైనల్గా జడ్జిమెంట్ చూసారు కాబట్టి సత్యంబాబు చేశాడా ఇంకెవరైనా చేసి ఉండొచ్చు అంటారు?
మాకైతే అనుమానం వచ్చింది కాబట్టి ఇడిచిపెట్టాము. అనుమానం వచ్చింది సత్యబాబు చేయలేదు, ఎవరో వేరే పెద్దవాళ్ళ చేయి ఉంది దాంట్లో, అండ్ ఒక్క మనిషి చేసే పని కాదు అది, ఒక్క మనిషి ద్వారా కాదు అని మాకు అనిపించింది.
ఓకే,
మా we felt by there are some more things what call you know something else more than meets the eye అంటాం మనం.
అచ్చా,
ఎన్నో కారణాలు వేరే ఉన్నాయి. ఈ ఒక్క పిల్లగాడు వాని ఫిజిక్ చూసి, వాని బాడీ చూసి ఒక్కడు ఎత్తుకుపోయి చేసేంత ఇది లేదని మాకు అనిపించింది.
రైట్ అండి. సత్యంబాబు చేయలేదు అనుకుందాం, కానీ కింద కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఆయన దాదాపు మూడు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు కదా, మరి ఆ లాస్ని ఎవరు ఇవ్వాలండి?
ఇక అది ఉంది, మనం ఏం చేస్తాం దానికి?
అన్యాయంగా ఆయన జైలు జీవితం అయ్యాడు కదా.
అది చెప్పాం కదా, ఆర్డర్ ఉంది, మా జడ్జిమెంట్లో ఉంది ఏం చేయాలనేసి.
కానీ ఇంతవరకు అది ఇంప్లిమెంట్ కాలేదు కదండి.
ఇక అవన్నీ పొలిటికల్ ఉంటాయి, దానికి మాకు జడ్జిమెంట్లు ఇచ్చాము.
కానీ అప్పుడులో ఐఓ కొంతమంది ఏమంటారంటే, సో సిబిఐ ఇప్పుడు ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తుంది, సిబిఐ కాదు కదా ఎఫ్బి చేసిన, అంటే అమెరికా సంబంధించిన ఏజెన్సీ చేసిన సత్యం బాబే చేశాడనేది వాళ్ళు గట్టిగా వాదిస్తుంటారు.
చెప్తే ఇప్పుడు రెండు ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, వాళ్ళ ఆర్గ్యుమెంట్ వేరేది, వీళ్ళది ఉంటుంది. ఇక మాకు కనిపించింది ఏంటంటే వీళ్ళది కరెక్ట్ అనిపించింది మాకు. మేము కూడా తప్పు కావచ్చు, అట్లా కాదు మేము చేసింది పర్ఫెక్ట్ అని కావు, మాకు ఇద్దరికీ కనిపించింది ఇది కరెక్ట్ కాదు, నమ్మకం ఉన్నది కాదు, we can't believe it, unbelievable version కనిపించింది మాకు అట్లా.
అచ్చా సార్, అన్ని మొత్తం స్టేట్మెంట్లో వాళ్ళు ఇచ్చిన ప్రాసిక్యూషన్లో చూపించిన దీంట్లో మీకు చాలా స్టెప్స్ ఉంటాయండి. మీరు అన్నట్లుగా ఆ పప్పు రుబ్బే గిర్ని ఏమంటాం దాన్ని, రాట్ స్టోన్ అది ఆ కింద నుంచి తీసుకువెళ్ళి కొట్టడం అనేది అన్బిలీవబుల్ ఒకటి.
ఏదో. ఒకటి లేదు, చాలా ఉంటాయి, ఒకటి కాదు ఎన్నో ఉంటాయి.
అదొకటే ఉందా డౌట్స్ ఇంకేమైనా వచ్చా? ఆ,
అది మన అన్నీ గుర్తురావు కదా జడ్జ్మెంట్లో.
అవును,
ఇప్పుడు చాలా ఉంటాయి, ఎన్నో ఆస్పెక్ట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
అంటే కేవలం అదొకటే కాదు.
ఒకరి మీద కాదు, ఒకరి మీద ఇట్లా ఐదారు ఉంటాయి అన్నీ. The cumulative effect of the evidence has to be considered, not a solitary statement కాదు.
ఓకే,
ఒక్క మనిషి చెప్పినంత మాత్రం ఒక మనిషి చేయలేదు కానీ అది కాదు. అంత క్యూములేటివ్ ఎఫెక్ట్, అన్ని సర్కమ్స్టాన్స్ మొత్తం జాగ్రత్తగా చూస్తాము. అన్నీ చూసిన తర్వాత will come to conclusion. మాకు ఎట్లా అనిపించింది, నాకు అనిపించింది వాడు ఒక దొంగ, నాకు అనిపించింది అట్లా.
అవును,
ఏమో నేను రైట్ రాంగ్ నాకు తెలియదు, కానీ నాకేమైంది, వాడు ఒక చిన్న చిన్న దొంగ వాడు, ఏదో దొంగ వాడు, దొంగతనానికి పోయిండు.
సెల్ ఫోన్ ఉండదు దొంగ. ఆ.
అప్పటికే ఆ అమ్మాయి అక్కడ పడి ఉంది.
ఉమ్.
ఇక యంగ్ ఉండే కాబట్టి ఇక అమ్మాయికి చూసి వాడు పడి ఉంది అమ్మాయి, ఇక ఏమైనా చేసిండేమో అని మరి మనకు తెలియదు. సో మొత్తానికి మాకు అట్లా అనిపించింది కాబట్టి చేసాం. ఇట్లా ఎన్నో కేసులు ఉండే, మన అది చుండూరు ఇన్సిడెంట్ ఒకటి, ఇక చాలా ఉన్నాయి మర్డర్ కేసులు.
ఉమ్.
కార్లో తీసుకుపోయి మొత్తం కాలేశారు, బాడీ ఏం దొరకలేదు, బొక్కలు దొరికినాయి. ఇక ఒకటా రెండా.